అయ్యా నేను పందిని వేటాడాను, నా భార్యా బిడ్డలు దాన్నే తినాలి, అది ఇలా ఏమైనా వెళ్ళిందా అన్నాడు. ఎంత సరస్వతీ కటాక్షమో తెలుసా? అది కేవలం శ్లోకాలు చెప్పడం కాదు, ఉపన్యాసాలు చెప్పడం కాదు, తత్వం అంతా అర్థమైపోయింది. ఇప్పుడు నేను పంది ఇటు వెళ్ళింది అంటే చంపేస్తాడు, నాకు తెలియదు అంటే అబద్ధం ఆడిన దోషం వస్తుంది. అబద్ధం ఆడానా కాదు, ఒక ప్రాణాన్ని నిలబెట్టానా లేదా ప్రధానం. కాబట్టి ఆ సత్యం ముందు ఈ అసత్యం నిలబడదు. కాబట్టి నేను ఆ ప్రాణిని రక్షించడం ప్రథమ కర్తవ్యం. అందుకని రక్షించడానికి ఇప్పుడు నేను అబద్ధం ఆడతాను అని కళ్ళు చూసే, చూసిన కళ్ళు మాట్లాడతాయా? మాట్లాడవు. ఇప్పుడు నోరు మాట్లాడి జవాబు చెప్పాలి. జవాబు చెప్తున్న నోరు చూసిందా పందట వెళ్ళిందని? చూడలేదు. యాపశ్యతి నసాబ్రూతే, చూసిన కళ్ళు మాట్లాడవు. యాబ్రూతే సానపశ్యతి, మాట్లాడే నోరు చూడలేదు. కాబట్టి నన్ను ఎందుకయ్యా విసిగిస్తావు? ఇంకొకటి దొరుకుతుందిలే వెళ్ళు. కిం పృచ్ఛసి పునఃపునః, పదే పది మాట్లాడక్కు, చూసింది చెప్పదు, చెప్పేది చూడలేదు, వదిలిపెట్టేయను. దేవీ భాగవతంలో ఒక ఆఖ్యానం ఉంటుంది, ఉపాఖ్యానం. అందులో ఆ దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు, ఆయన పుత్ర సంతానం కోసం అని చెప్పి పుత్రకామేష్టి చేస్తూ గోభిలుడు అని ఆయన్ని ఉద్గాతగా నియమిస్తాడు. ఉద్గాత సామగాన పఠనం చేస్తాడు. సామగానం దమ్ము పట్టి చెయ్యాలి కాబట్టి అప్పుడప్పుడు ఊపిరి పీల్చుకోవడంలో తేడా వస్తే స్వరభంగాన్ని అనుమతిస్తారు. ఆయన సామగానం చేస్తుంటే స్వరభంగం అయింది. దేవదత్తుడికి కోపం వచ్చింది. మూఢుడా, నేను మంచి కొడుకు కోసం అని చెప్పి యజ్ఞం చేస్తుంటే నువ్వేమో స్వరభంగం చేశావన్నాడు. సామగానం చేసేటప్పుడు స్వరభంగం అవుతుంది, తెలియకుండా నన్ను మూఢుడా అన్నావు, మూఢుడు జన్మించుగాక అన్నాడు. ఇంత పుత్రకామేష్టి చేస్తే మూఢుడా కొడుకు నాకు పుట్టేది, మన్నించమని కాళ్ళ మీద పడ్డాడు. మూఢుడే పుడతాడు, తర్వాత సరస్వతీ కటాక్షం, విద్వాంసుడు అవుతాడు అన్నాడు. పుట్టాడు కొడుకు, ఉతథ్యుడు అని పేరు పెట్టాడు. గాయత్రి ఉపదేశం చేస్తే కనీసం ఆ గాయత్రి మంత్రం కూడా పలకలేకపోయాడు. తల్లి తండ్రి తలకొట్టుకుని ఏడుస్తుంటే వాళ్ళ బాధ చూడలేక పిల్లవాడు విసిగెత్తిపోయి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నోరు విప్పితే తన స్థితి తెలిసిపోతుందని నోరు విప్పేవాడు కాదు. ఓ ఊరికి దూరంగా ఓ పాకేసుకుని ఉన్నాడు. నోరు విప్పకుండా ఉంటాడు, నిజమైన తపస్సు చేస్తున్న వాడని సత్య తపస్సుడు అని ఊళ్ళో వాళ్ళు వాళ్లే పేరెట్టేసుకున్నారు. పెట్టేసుకుని పళ్ళు కాయలు అన్ని పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చేయడం మొదలుపెట్టారు. మౌనంగా కూర్చునేవాడు నోరు విప్పితే తెలిసిపోతుంది. ఏదో వచ్చిన వాటిల్లో తింటుండేవాడు, కళ్ళు మూసుకు కూర్చునేవాడు. ఆయన తలుచుకోవడానికి పాపం ఆయనకి ఏం తెలుసని ఆయనకి ఏం తెలియదు. కానీ తెలిసో తెలియకో నిప్పు ముట్టుకుంటే ఊరుకుంటుందా? ఒక రోజున అడవి పందిని వేటగాడు తరుముకొచ్చాడు. దానికి మర్మస్థానంలో బాణం గుచ్చుకుంది, రక్తం ఓడిపోతోంది, ప్రాణాలు కడంటిపోతున్నాయి. ఈయన కూర్చున్న పాకలోకి తోసుకొచ్చింది. ఆయన ఏదో పరధ్యానంగా కూర్చున్నాడు. నెత్తురు కారిపోతూ నోరు తెరుచుకుని ఆర్తితో ఆ పంది పరిగెత్తుకొచ్చి ఎదురుకుండా నిలబడింది. దాన్ని చూడగానే అప్రయత్నంగా ఐం అన్నాడు. అంత దృష్టి కేంద్రీకరించి ఒక్కసారి ఆ బీజాక్షరం పలికాడు. అది సారస్వత బీజం. అంతే, సరస్వతీ కటాక్షం వచ్చింది.
ఒక్కసారి. ఎందుకని అంత దృష్టిని నిలబెట్టి అన్నాడు. అనేటప్పటికి వచ్చింది సరస్వతీ కటాక్షం. ఆ పంది పక్క నుంచి అలా వెనక్కి వెళ్ళింది. వేటగాడు వచ్చాడు. అయ్యా, నేను పందిని వేటాడాను, నా భార్యా బిడ్డలు దాన్నే తినాలి, అది ఇలా ఏమైనా వెళ్ళిందా అన్నాడు. ఎంత సరస్వతీ కటాక్షమో తెలుసా? అది కేవలం శ్లోకాలు చెప్పడం కాదు, ఉపన్యాసాలు చెప్పడం కాదు, తత్వం అంతా అర్థమైపోయింది. ఇప్పుడు నేను పంది ఇటు వెళ్ళింది అంటే చంపేస్తాడు, నాకు తెలియదు అంటే అబద్ధం ఆడిన దోషం వస్తుంది. అబద్ధం ఆడానా కాదు, ఒక ప్రాణాన్ని నిలబెట్టానా లేదా ప్రధానం. కాబట్టి ఆ సత్యం ముందు ఈ అసత్యం నిలబడదు. కాబట్టి నేను ఆ ప్రాణిని రక్షించడం ప్రథమ కర్తవ్యం. అందుకని రక్షించడానికి ఇప్పుడు నేను అబద్ధం ఆడతాను అని యాపశ్యతి సాబ్రూతే యాబ్రూతే సనపశ్యతి అహోవ్యాధస్వకార్యార్థిం కిం పృచ్ఛసి పునః పునః అన్నాడు. చూసింది మాట్లాడదు, ఏది చూసిందో ఏది చెప్తుందో అది వినలేదు, ఏది నిజంగా విన్నదో అది చూడలేదు. ఎందుకయ్యా ఇన్ని మాటలు అన్నాడు. కళ్ళు చూసేయి, చూసిన కళ్ళు మాట్లాడతాయా? మాట్లాడవు. ఇప్పుడు నోరు మాట్లాడి జవాబు చెప్పాలి. జవాబు చెప్తున్న నోరు చూసిందా పందట వెళ్ళిందని? చూడలేదు. యాపశ్యతి నసాబ్రూతే, చూసిన కళ్ళు మాట్లాడవు. యాబ్రూతే సనపశ్యతి, మాట్లాడే నోరు చూడలేదు. కాబట్టి నన్ను ఎందుకయ్యా విసిగిస్తావు? ఇంకొకటి దొరుకుతుందిలే వెళ్ళు. కిం పృచ్ఛసి పునః పునః, పదే పది మాట్లాడక్కు, చూసింది చెప్పదు, చెప్పేది చూడలేదు, వదిలిపెట్టేయను. ఏమిటో ఈ తర్కం ఆయనకు అర్థం కాలేదు. సరే ఇంకో దాన్ని వెతుక్కుందామని వెళ్ళిపోయాడు. ప్రాణి బ్రతికింది. తర్వాత మహావిద్వాంసుడు అయ్యాడు. ఒక్క అక్షరం తెలిసో తెలియకో ఆవిడ అనుగ్రహానికి సంబంధించిన బీజాక్షరం పలకడం ఆయన యొక్క వైభవానికి, అంత విద్వాంసుడవడానికి కారణమైంది. అందుకే ఆమె ఎందు ఆ బుద్ధి కలిగిన వాడు ఎవరుంటాడో వాడికి సరస్వతి ప్రవాహం కింద వస్తుంది. దానికి ఒకరే గుర్తండి, ఎవరి వరకో ఎందుకు, పోతనగారే. ఈ మధ్యకాలంలో నేను పోతనగారు నివసించినటువంటి బమ్మెర గ్రామానికి వెళ్ళి ఆ గ్రామం చూసి నిజంగా పరవశించిపోయాను. ఇవాళ కనీసం ఆయన ఉన్న ఇల్లు యొక్క ఆనవాలు కూడా లేదు. కానీ వాళ్ళ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి దిగుడు బావి, ఆయన రోజు దర్శనం చేసుకున్న శివాలయం ఉన్నాయి. ఎంత పారవశ్యంతో ఎంత భక్తితో చేసుకున్నారో నిజంగా. ఎంతటి మహానుభావుడు అంత భాగవతాన్ని అన్ని స్కందాలు ఆంధ్రీకరించారంటే ఎక్కడది ఆయనకు ఆ శక్తి? సరస్వతీ మంత్రాలు ప్రధానంగా 11 మంత్రాలు ఉన్నాయి. ఆ 11 మంత్రాలకి 11 ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. 11 ధ్యాన శ్లోకాల్లో ఉండేటటువంటి వైభవాన్నంతటినీ కలిపి ఆయన తీసుకొచ్చి ఒక్క పద్యం కింద రచన చేశారు. రచన చేసి మనకు అందించారు. అసలు నిజానికి ప్రతి పిల్లవాడికి ప్రతి పాఠశాలలో ఆ పద్యం ప్రతిరోజు చదువుకోవడం నేర్పాలి.
11 సరస్వతీ మంత్రముల ధ్యాన శ్లోకముల సమాహార స్వరూపంగా పిండి పోతనగారు ఇచ్చారు. మహాద్రష్ట ఈ మహానుభావుడు. శారద నీరదిందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేర రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిశిత తామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మది కానగనెన్నడు కల్గు భారతీ అంటారు. అవి సర్వశుక్లా సరస్వతి అని. పోతనగారు చేసినటువంటి ధ్యానానికి అమ్మవారు ఎంత అనుగ్రహించింది అంటే ఏ మామూలు ఆంధ్రీకరణ కాదు పోతనగారిది. పైకి ఒకలా కనపడుతుంది, లోపల గొప్ప శక్తి. అసలు భాషకి పట్టాభిషేకం చేశాడు కదండి. రామాయణంలో జయమంత్రం సంస్కృతంలో ఉన్నదాన్ని తెలుగు భాషలో చదువుతానంటే శక్తి రాదు. కానీ రుక్మిణీ కళ్యాణం సంస్కృతంలో ఉన్నది చదువుకుంటే ఎంత ఫలితమో తెలుగులో ఉన్నది చదువుకుంటే అంతే ఫలితం. గజేంద్రమోక్షం శ్లోకాలు సంస్కృతంలో చదివితే ఎంత ఫలితమో తెలుగులో పోతనగారు చేసినవి చదివితే అంతే ఫలితం. భాషలోకి మంత్రశక్తిని ప్రవహింపజేశారు పోతనగారు. ఒక చోటైతే పైకి కనపడదు, మంత్రాల్ని పద్యాలుగా తర్జుమా చేశారు ఆయన. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటారు. శ్రీ విద్యా సంప్రదాయంలో ఏది మొదలు పెట్టినా ముందు ఆ మాట అంటాం, ఆ బీజాక్షరాలు పలుకుతాం. ఈ బీజాక్షరాల్ని తీసుకెళ్ళో పద్యం చేశారు ఆయన. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి యమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మహత్వ ఓం, కవిత్వ ఐం, పటుత్వ హ్రీం, సంపదల్ శ్రీం. ఓం ఐం హ్రీం శ్రీం అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఆ మంత్రం ఏమైంది? ఓం ఐం హ్రీం శ్రీం మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ పద్యంగా మారిపోయింది. పోతన గారికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? సరస్వతి కటాక్షం, ఆ తల్లి అనుగ్రహం. ఆయన చేత తెలుగు భాషకే గౌరవం తెచ్చారు మహానుభావుడు పోతన గారు. అటువంటి వాంగ్మయం మనకు అందింది అంటే ఇవాళ తెలుగు భాష గర్వపడాలి. తెలుగువాడిగా పుట్టిన ప్రతివాడు నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ, పోతనగారులను చూసుకుని మురిసిపోవాలి. అటువంటి మహానుభావులు భాషకి గౌరవం తెచ్చినటువంటి వాళ్ళు. దానికి కారణం సరస్వతి కటాక్షం.